Visakha జిల్లా కలెక్టర్ మల్లికార్జున మళ్లీ మళ్లీ ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తూనే ఉన్నారు. కోర్టుల్లో స్టే ఉత్తర్వులు ఉన్నప్పటికీ ముదపాక భూముల్లో పనులు చేయిస్తున్న కలెక్టర్ మరోవైపు సిఎస్ఆర్, హెచ్డిఎస్ నిధులతో పాటు అనేక అంశాలకు సంబంధించి సోమవారం ఏఎంసీలో సమీక్షించడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. జిల్లా ప్రజా సంబంధాల అధికారిని కూడా సమావేశానికి రానియకుండా రహస్యంగా కలెక్టర్ మల్లికార్జున సమావేశాన్ని నిర్వహించడం పట్ల అనేక విమర్శలొస్తున్నాయి. జిల్లా వ్యాప్తంగా ఎవరైనా కోడ్ను ఉల్లంఘిస్తే చర్యలు తప్పవంటూ తానే అందరినీ భయపెడుతూ, మరోపక్క సాక్షాత్తు జిల్లా ఎన్నికల అధికారి హోదాలో ఉన్న కలెక్టర్ కోడ్ ఉల్లంఘిస్తుండడంపై అధికారులు గుసగుసలాడుకుంటున్నారు. వాస్తవానికి కోడ్ అమల్లో ఉన్న సమయంలో ఎలాంటి అభివృద్ధి పనులకు సంబంధించి అధికారులు మాట్లాడకూడదు. అందుకోసం ఎన్నికల కమిషన్ చాంతాడంత నియమావళి కూడా రూపొందించింది. అయితే సాక్షాత్తు కలెక్టరే సమావేశానికి పిలవడంతో E N T, K G H, chest eye hospital, R C D, ఘోషాస్పత్రి, మానసికాస్పత్రి, AMC తదితర ఎనిమిది ఆసుపత్రుల విభాగాధిపతులు వెళ్లక తప్పలేదు. సహజంగా ప్రభుత్వ అధికారుల సమీక్షలకు సమాచార శాఖ అధికారులు కవరేజ్కు వెళ్తుంటారు. ముఖ్యంగా కలెక్టర్ కనుసన్నల్లో నడిచే ఈ శాఖ అధికారులను, ఫోటోగ్రాఫర్ను కూడా ఈ సమావేశానికి రానివ్వకపోవడం గమనించదగ్గ విషయం. కోడ్ అమల్లో ఉన్న సమయంలో సమావేశపు ఫోటోలు బయటకు వెళితే ప్రమాదమని భావించి ముందుగానే ఫోటోలు తీయకుండా కలెక్టర్ జాగ్రత్త పడ్డారని తెలుస్తోంది. ఎన్నికల సంఘం, ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శి అనుమతి లేకుండానే కలెక్టర్ మల్లికార్జున సమావేశం నిర్వహించడం తప్పేనని ప్రభుత్వ సిబ్బందే చెబుతున్నారు. ఏఎంసీ ప్రిన్సిపల్తో పాటు వివిధ ఆసుపత్రుల సూపరింటెండెంట్లు హాజరైన ఈ సమావేశంలో గత సమీక్షలో తీసుకున్న నిర్ణయాలు ఎంతవరకు వచ్చాయో, సిఎస్ఆర్, హెచ్డిఎస్ పరిస్థితులతో పాటు విధుల్లో నిర్లక్ష్యంపైన కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. మౌలిక వసతులు పెండింగ్ పనులపైన ఆరా తీశారు. కొత్తగా ఇంకేం కావాలి, పాత ఎజెండా ఎంతవరకు అమలైంది కనుక్కున్నారు. కొత్త బడ్జెట్ను ఎలా వాడాలో తెలియచెప్పినట్టు తెలిసింది. వాస్తవానికి సిఎస్ఆర్, హెచ్డిఎస్ నిధుల సర్దుబాటుతో పాటు తన అనుయాయులకు పనులు అప్పగించేందుకే కలెక్టర్ ఈ సమీక్ష నిర్వహించారని తెలిసింది. ఏపీలో మరే జిల్లాలోనూ ఇలా సమీక్ష జరగలేదు. కానీ విశాఖలో కలెక్టర్ మల్లికార్జున కోడ్ ఉల్లంఘించి మరీ ఇలా సమావేశం జరపడం ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది. ఈ విషయమై ఈసీ ఎలా స్పందిస్తుందో చూడాలి.